నమస్తే, welcome to metro Udayam news. రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ దారులకు 3 నెలల రేషన్ బియ్యాన్ని ఇవ్వటం బాగానే ఉంది. కానీ బియ్యాన్ని తీసుకునే లబ్ధిదారులు కంప్యూటర్ తంబు సరిగా పనిచేయకపోవడంతో రేషన్ దారులు ఇబ్బందులు పడుతూ వేచి చూడాల్సిన పరిస్థితి నెలకొంది. సిద్దిపేట జిల్లా దుబ్బాకలో పలు చౌకదార రేషన్ షాపుల్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు 3 నెలల రేషన్ బియ్యాన్ని ఒకేసారి రేషన్ బియ్యం లబ్ధిదారులకు ఇవ్వమని రేషన్ డీలర్లకు ప్రభుత్వం హుకుం జారీ చేయడంతో పెద్ద సమస్యనే వచ్చి పడింది. బియ్యం తీసుకునేవారు ఒకేసారి గుంపులు గుంపులుగా రావడంతో ఒక రేషన్ బియ్యం దారుడు 3 సార్లు తంబు పెట్టేందుకు ప్రయత్నిస్తుంటే మిషన్లు మొరాయిస్తున్నాయి. అంతేకాకుండా జనాలు గుంపులు గుంపులుగా రావడంతో చాలా సమయం వృధా అవుతుందని, వయసు పైబడిన వారికి చాలా ఇబ్బందులు కలుగుతున్నాయని ప్రభుత్వం వీరికి ఏదో ఒక ప్రత్యామ్నాయం చూపించి ఒకేసారి తంబు పెట్టే విధంగా చేయాలని కోరుతున్నారు రేషన్ బియ్యం తీసుకునే లబ్ధిదారులు.
ఓపెన్ అయినాక చూడు. 15 ఒకసారి, 3 ఒకసారి. ఈ 15 కొట్టాలి, ఇది అయినాక మళ్ళీ 3 కొట్టాలి, అప్పుడు టోటల్ కొట్టాలి. ఒక్కొక్కరు వినరు, చెప్తే వినరు.
చౌకధర దుకాణంలో నెల నెల ఇచ్చేది ఒక్క పని 3 నెలలు ఇచ్చేసరికి పబ్లిక్ చాలా ఇబ్బందిగా ఉంది. కొంతమంది వర్క్ చేసుకున్నారు, జాబ్ చేసే వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఇబ్బంది కలుగుతుంది. ఇంకొకటి, నిన్న మొన్న కార్డులు పెట్టి పోయిన వాళ్ళకు వాళ్ళకి ఇస్తుండే ముందుగాల. ఇప్పుడు ప్రజెంట్ గంట నుంచి నిలబడ్డ వాళ్ళకు ఎవరికి ఇస్తలేడు. దయచేసి ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లాలని కోరుతున్నాను. ప్రతి నెల తీసుకునే బియ్యము తంబు ఒక్కసారి పెడితే బాగుంటుంది. ప్రతి నెల నెల ఒక్క 3 నెలలు ఒక్కొక్క పని అంటే బాగుండదు. నెల నెలకు పెట్టేదో ఒక్క పని 3 నెలలది ఒక్క పని పెట్టి బియ్యం ఇప్పించాలని కోరుతున్నాము.